పక్కనే కూర్చున్న పేతురు అనుకుంటున్నాడు, నీకేం తెలుసు ప్రభు మాకున్న కష్టం, రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒక్క చేప పట్టలేకపోయాం, ఆకలితో కూర్చున్నాం, కడుపు కాలిపోతుంది, నువ్వేమో ప్రసంగాలు చేసుకుంటున్నావు. ప్రసంగం పూర్తి చేశాడండి. పూర్తి చేసిన వెంటనే వెంటనే పేతురు వైపు చూశాడండి. పేతురు రా, నీ పడవను లోతుకు నడిపించు. నేనే కానీ పేతురు ప్లేస్లో ఉంటే ఖచ్చితంగా అడిగేవాడిని, ఏం ప్రభువా మళ్ళీ వేరే మీటింగా, వేరే చోటకి మళ్ళీ మీటింగ్ వెళ్ళాల్సిందేనా మనం అడిగేవాడిని. పేతురు రా, లోపలికి వెళ్దాం రా. ఎందుకు ప్రభువా? చేపలు పడదాం. ఎవరు చెప్పారు? పేతురు రాత్రంతా చేపల కోసం లోపలికి వెళ్ళి ఒక్క చేప కూడా పట్టలేదు అనే సంగతి నా ప్రభువుకి ఎవరు చెప్పారండి? నా ప్రభువుకి ఎవ్వరూ చెప్పాల్సిన అవసరము లేదో. ఆయన సమస్తము చూసేవాడు, సమస్తము ఎరిగినవాడు. నీ బ్యాంక్ బ్యాలెన్స్ నిల్ నీ భార్యకి తెలియదు, నీ కొడుక్కి తెలియదు, నీ కూతురికి తెలియదు. ఒకరోజు ఒక సహోదరుడు వచ్చి నాతో చెప్తున్నాడు, అయ్యా ఒక పెద్ద కంపెనీకి యజమానిని నేను, ఆ కంపెనీలో పార్ట్నర్స్కి నాకు పార్ట్నర్స్కి మధ్య గొడవ అయింది. కంపెనీలో ఉన్నటువంటి డబ్బంతా కూడా అన్యాయంగా వాళ్ళు తీసేసుకున్నారు. ఇప్పుడు కంపెనీ నుంచి నాకు రావాల్సినటువంటి లాభాలు ఏమైతే ఉన్నాయో ఒక్క రూపాయి కూడా రాకుండా వాళ్ళు చేసేశారు. ఎలా నా భార్యను పోషించాలో, బిడ్డలను పోషించాలో, వాళ్ళని ఎలా చదివించాలో నాకు తెలియదు. ఎంతకాలంగా? సుమారు మూడు నెలలుగా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను. మరి మీ భార్యకి చెప్పారా? అయ్యో చెప్తే మా నా భార్య అల్లాడిపోతుంది, తల్లడిల్లిపోతుంది, ఎవరికి చెప్పుకోలేనయ్యా. కోట్ల కోట్ల రూపాయల వ్యాపారం కుప్పకూలిపోయింది. మోసగాళ్ళైనటువంటి నా పార్ట్నర్స్ నాకు రావాల్సిన లాభం అంతా కూడా నష్టం చూపించి లాభం అంతా వాళ్ళు షేర్ చేసేసుకున్నారు, నష్టం అంతా నాకు మూట కట్టేశారు. నా భార్యకు కూడా నేను చెప్పుకోలేకపోతున్నాను, నా బిడ్డలకు కూడా చెప్పుకోలేకపోతున్నాను, ఎవ్వరికీ చెప్పుకోలేక మీ దగ్గరకు వచ్చి చెప్పుకుంటే మీరు నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారేమో, ప్రభువుతో చెప్తారేమో ఆశతో వచ్చాను. ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నా కష్టాన్ని ఎవరితో చెప్పుకోలేను, నా భార్యతో చెప్పుకోలేను, నా భర్తతో చెప్పుకోలేను, నా బిడ్డలతో చెప్పుకోలేను, లోపట కృంగిపోతున్నా, తల్లడిల్లిపోతున్నా, ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నా అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే వినండి, పేతురు తనకున్న పరిస్థితి ఎవరికి చెప్పుకోలేను. వలలు ఖాళీ అయిపోయినాయి, పడవలు ఖాళీ అయిపోయినాయి, కడుపు ఖాళీ అయిపోయింది. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ కడుపు కాలిపోతూ ఉంది. ఒక్క చేప కూడా తను పట్టలేకపోయాడు. అవమానం.
సిగ్గు. తల వంచుకొని తల దించుకొని అక్కడ పట్టిన చెత్త అంతటిని కూడా క్లీన్ చేసుకుంటున్నప్పుడు యేసు అంటున్నాడు, పేతురు రా, లోపలికి వెళ్దాం. ఎందుకు ప్రభువా? చేపలు పడదాం రా ప్రభువా. రాత్రంతా మేము ప్రయాసపడ్డాం. ఏం చేశారంటే రాత్రంతా రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒక్క చేప కూడా దొరకలేదు. యేసు మాట చొప్పున పేతురు వల వేశాడు. లాగుతుంటే రావటంలా, ఇంకా బలంగా లాగే ప్రయత్నం చేశాడు, రావటంలా. పక్క వాళ్ళ సహాయం తీసుకున్నాడు, పక్క వాళ్ళ సహాయం తీసుకున్నాడు. ఆ వల లాగుతుంటే లాగుతుంటే వల పిగిలిపోయే విధంగా చేపలు పడినాయి. అప్పటి వరకు ఖాళీగా ఉన్న వలలు నిండిపోయినాయి. అప్పటి వరకు ఖాళీగా ఉన్న పడవ నిండిపోయింది. తన వాళ్ళు గట్టు దగ్గర ఉంటే వాళ్ళకు సంజ్ఞలు చేశాడు, రండి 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 అని చెప్పండి. వాళ్ళు వచ్చారు, వారి వలలు నిండిపోయినాయి, వారి పడవలు నిండిపోయినాయి. ఎటు చూసినా చేపలు, ఎటు చూసినా సమృద్ధి. చేపలు ఆ పడవలలో పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఇదంతా చూసి పేతురు ఏం చేశాడో తెలుసా? చూద్దారండి, ఎనిమిదో వచనము. సీమోను పో పేతురు అది చూచి, ఏది చూసి? పొంగి పొర్లుతున్న ఆ పడవలను చూసి, ఆ చేపలను చూచి, ప్రభువా నన్ను విడిచిపో, నేను పాపాత్ముణ్ణే. ఏమంటున్నాడు? నేను పాపాత్ముణ్ణయ్యా, నేను పాపాత్ముణ్ణయ్యా, నన్ను విడిచిపో, విడిచిపెట్టి వెళ్ళిపో. నా ప్రశ్న, పేతురు చేసిన పాపం ఏమిటి? ఎందుకని పేతురు నేను పాపాత్ముణ్ణి ప్రభువా అని చెప్పి పడవలోనే మోకరించి ప్రార్థన చేశాడట, రెండు చేతులు జోడించి పాపాత్ముణ్ణయ్యా. చేసిన పాపం ఏమిటి చెప్పగలరా? యేసయ్యను విడిచిపెట్టడమే పేతురు చేసిన పాపం. సహోదరుడ సహోదరి, ఈ లోకంలో చాలా పాపాలు ఉన్నాయి. అన్నిటికంటే ఘోరమైన పాపము ఏదైనా ఉంది అంటే యేసు లేకుండా నువ్వు జీవించటమే అన్ని పాపముల కంటే ఘోరమైన పాపం. యేసును విడిచిపెట్టి లోకంలో పాపిష్టి పనులు చేయడానికి పరుగులు తీయటమే ఘోరమైన పాపం. యేసు నీకిచ్చిన సేవను, ఇచ్చిన పరిచర్యను వదిలిపెట్టి పాపం చేయడానికో లేదా ప్రాపర్టీస్ని పెంచుకోవడానికో నువ్వు పరుగులు తీయటమే నువ్వు చేయగలిగిన ఘోరమైన పాపం. యేసయ్యా, చేపల కోసం కకృతి పడ్డామయ్యా, చేపలను సృష్టించినా నిన్ను విడిచిపెట్టేశావు నాయనా, ఘోరమైన పాపిష్టి వాడినయ్యా అని యేసయ్య పాదాల మీద పడిపోయాడు. అప్పుడు యేసు అంటున్నాడు, పేతురు, నువ్వు పట్టాల్సింది చేపలను కాదయ్యా, మనుషులను పట్టే జాలరిగా నిన్ను పిలిచానయ్యా. అప్పుడు పేతురు చేసింది ఏంటో చూద్దాం రండి. పదో వచనం. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబును యోహానును విస్మయముందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టు జాలరువై ఉందువని సీమోనుతో చెప్పెను. వారు దోనెలను దరికి చేర్చి దోనెలను దరికి చేర్చి చెప్పండి, సమస్తము చెయ్యి. ఎవడికి కావాలి చేపలు? దేనికోసమైతే రాత్రంతా ప్రయాసపడ్డాడా చేపలు బట్ ప్రభా ఒక్క నిమిషం ఆగయ్యా, పిత్త పరిగలు ఉన్నాయి, బొమ్మిడాయలు ఉన్నాయి అన్నాడా? వాటిని తెచ్చుకుంటానన్నాడా? లేదండి. సమస్తము విడిచిపెట్టి యేసును వెంబడించాను. ప్రియ సహోదరి సహోదరులు, నీకేం కావాలో నా ప్రభువుకు బాగా తెలుసు. నీకేది అవసరమో నా ప్రభువుకు బాగా తెలుసు. ఆయనను కాదని, ఆయన సన్నిధిని వలదని నువ్వు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నువ్వు సాధించేది ఏంటో చెప్పండి, ఎటు చెప్పండి, ఏమిటిది? సున్నా. అన్ని ప్రయత్నాలు చేశాడు, ఒక్క చేప దొరకలా. ప్రియ సహోదరుడా సహోదరి, యేసు లేకుండా వాళ్ళు ప్రయత్నం చేశారు, వాళ్ళ ప్రయత్నం విఫలమైపోయింది. యేసును కలిగి అదే ప్రయత్నం చేశారు, వాళ్ళు సమృద్ధి అయినటువంటి సమాధానం పొందుకున్నారు. ఈరోజు నీ జీవితంలో ఎంత ప్రయాసపడినా, ఎన్ని తిప్పలు పడినా, నీ జీవితంలో నువ్వేమీ సాధించలేకపోతున్నావు అంటే కారణం తెలుసా? యేసయ్య లేకుండా ప్రయత్నం చేస్తున్నావు. నీ జీవితంలో యేసయ్య లేకుండా, నీ ఉద్యోగంలో యేసయ్య లేకుండా, నీ కుటుంబంలో యేసయ్య లేకుండా, నీ పరిచర్యలో యేసయ్య లేకుండా నువ్వు ఏది చేసినా ప్రయత్నాలు విఫలమైపోతాయి తప్ప ప్రతిఫలం నువ్వు చూడవు. ఎప్పుడైతే యేసయ్య నీ నావలో అడుగు పెడతాడో, నీ జీవితంలో అడుగు పెడతాడో, నీ ఇంటిలో అడుగు పెడతాడో, సమృద్ధి నీ దగ్గరకు వచ్చి చేరుతుంది. నమ్మిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈరోజు నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? రండి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. మాలో కొంతమంది ఒకప్పుడు ఎంతో ఆత్మీయంగా, పరిశుద్ధంగా పరిచర్యలో పాల్పంచుకుంటూ నీకు సాక్షులుగా జీవించారు, అనేక మంది నీ సన్నిధికి నడిపించారు. కానీ ఏమైందో ఏమో, నిన్ను విడిచిపెట్టేశారు, పరిశుద్ధతను పణంగా పెట్టేశారు, పరిచర్యను వదిలేశారు, నీకు దూరమై ఈరోజు అన్ని విధాల చెడి పడి ఉన్నారు, క్షమాపణ కోరుతున్నారు. ప్రతి ఒక్కరిని అంగీకరించండి, ప్రతి ఒక్కరి జీవితంలో అడుగు పెట్టండి. ఇది మొదలుకొని నాయన నీకు మరింత దగ్గరగా జీవించులాగున సహాయం చేయమని, అయ్యా ఖాళీ అయిపోయిన మా జీవితాలను నీ కృపతో నీ ఆశీర్వాదంతో నింపి మా జీవితాలు పొంగి పొర్లులాగున చేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండుగాక. సెలవు.